குத்துவிளக்கெரிய கோட்டுக்கால் கட்டில் மேல் மெத்தென்ற பஞ்சசயனத்தின் மேலேறி கொத்தலர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வைத்துக் கிடந்த மலர் மார்பா வாய் திறவாய் மைத்தடங்கண்ணினாய் நீயுன் மணாளனை எத்தனை போதும் துயிலெழ ஒட்டாய் காண் எத்தனையேலும் பிரிவாற்றுகில்லாயால் தத்துவமன்று தகவேலோர் எம்பாவாய்.
దీపములు చుట్టునూ వెలుగుచుండగా ఏనుగు దంతములతో చేయబడిన కోళ్లుగల మంచముపై చల్లదనము తెల్లదనము మెత్తదనమును కలిగి ఎత్తైన విశాలమగు శయ్యపై నధిష్ఠించి గుత్తులు గుత్తులుగా పూచి వికసించిన పువ్వులను తలలో కేశపాశమున ముడుచుకొనిన నీలాదేవి యొక్క వక్షస్థలముపై పరుండి విశాల వక్షస్థలముతో విరాజిల్లు ఓ శ్రీకృష్ణా! ఒక్కమారు నోరు తెరచి మాట్లాడవయ్యా! కాటుకతో అలంకరింపబడి విశాలములైన కన్నులుగల ఓ నీలాదేవి, నీవు నీపై మోహమును వదలి మా వద్దకు వచ్చుటను అంగీకరింపకున్నావేమమ్మా? అంతమాత్రపు వియోగమును కూడా సహింపలేవా? ఇది నీ పురుషకార స్వరూపమునకు స్వభావమునకు కూడా తగినది కాదు.